వైద్య విధానంలో వస్తున్న నూతన పద్ధతులతో మెరుగైన చికిత్సలు అందించగలుగుతున్నట్లు ఎవిస్ వాస్కులర్ సెంటర్ వ్యవస్థాపకులు డాక్టర్ రాజా వి. కప్పల అన్నారు. ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన విలేకరులతో ఆయన మాట్లాడుతూ, ప్రస్తుతం వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్న వారికి ఆధునిక చికిత్స పద్ధతులు అందుబాటులోకి వచ్చినట్లు తెలిపారు. ప్రస్తుతం ప్రత్యేక ఇంజక్షన్ ద్వారా వెరికో వైన్స్తో ఇబ్బంది పడుతున్న రోగులకు ఎలాంటి గాయాలు లేకుండా చికిత్సలు అందుబాటులోకి వచ్చాయని చెప్పారు. ఇంజక్షన్ ద్వారా ప్రత్యేక మిశ్రమాన్ని పంపి లో లోపడనే కరిగిపోయే విధంగా చేస్తున్నట్లు చెప్పారు.
ఆ, నా పేరు డాక్టర్ రాజా కొప్పాల. నేను ఎవిస్ వాస్కులర్ సంస్థ యొక్క డైరెక్టర్ని, ఓనర్ని. అండ్ నేను రోడ్ నెంబర్ వన్ జూబ్లీ హిల్స్లో మా హాస్పిటల్, మా ప్రధానమైన హాస్పిటల్ ఉంది. మాకు పలు బ్రాంచ్లు ఉన్నాయి, బట్ మా మెయిన్ హాస్పిటల్ ఇక్కడే ఉంది. రైట్. సో ఆవిడ మనకి మనకి ఏం అడుగుతున్నారంటే, వ్యారికోస్ వెయిన్స్ ఎందువల్ల ఏర్పడతాయి, అవి ఎలాగా, వాటికి అసలు వాటి కారణాలు, ప్రధాన కారణాలు ఏంటి, అవి ఎందుచేత ఉంటాయంటే, ప్రైమరీగా వ్యారికోస్ వెయిన్స్ అనేది మన నిల్చుంటే వచ్చే ప్రాబ్లం. సో కాళ్ళలో రక్తము సరిగా సరఫరా అవ్వకుండా, మన కాళ్ళ నుంచి పైకి వెళ్లకుండా కాళ్ళలో ఉండిపోతే దాన్ని వెరికోస్ వెయిన్స్ అని సంబోధిస్తాం. సో ఇలా వెరికోస్ వెయిన్స్ అనేది చాలా కామన్గా ఉంటుంది. థర్టీ పర్సెంట్ ఇండివిజువల్స్ ఉంటుంది. అండ్ ఈ వెరికోస్ వెయిన్స్ ఇలా ఉన్నప్పుడు ఒక అందులో టెన్ పర్సెంట్ మందికి కాళ్ళు నొప్పులు కానీ, కాలు బాధ పెట్టడం కానీ, కాలు కలర్ మారటం కానీ, మరే ఇతర ప్రాబ్లమ్స్ కానీ దారితీస్తే కాళ్ళ పుళ్ళు పట్టడం, ఇవన్నీ కూడా మనం ఫ్రీక్వెంట్గా చూస్తాం. సో ఈ వ్యారికోస్ వెయిన్స్కి కృత్రిమ చికిత్సలు ఏమున్నాయి, కొత్త రకం చికిత్సలు ఏమున్నాయని మనం ఆలోచిస్తే, మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే చిన్న సూది పెట్టి లోపల నుంచే, అంటే ఎక్కడ కట్ చేయడం, కుట్లేయడం, మత్తీయడం ఇవేవీ లేకుండా లోపల లోపలే వెయిన్స్ కరిగించడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో దీన్ని ఎండోవాస్కులర్ ప్రొసీజర్స్ అంటారు. ఈ ఎండోవాస్కులర్ ప్రొసీజర్స్ ఎక్కువగా చేసేది interventional radiologist. So I'm a vascular interventional radiologist. So మా లాంటి ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే చిన్న సూది పెట్టి ఈ వెయిన్లోకి వైర్ పెట్టి లోపల లోపల ఇది కరిగిస్తారు. ఇది కరిగిపోతే పూర్తిగా మనకు తగ్గిపోతుంది procedure. But it's a very simple procedure. ఇది చేసుకున్న టూ త్రీ అవర్స్కి వాళ్ళు నడుచుకోవచ్చు. ఎటువంటి మన నడుములో సూది ఇవ్వడం, మేజర్గా మత్తు ఇవ్వడం ఇట్లాంటి అవసరాలు ఏం లేకుండా వెంటనే అయిపోయి ఇంటికి వెళ్ళిపోవచ్చు. రైట్. సో వ్యారికోస్ వెయిన్స్ ఉన్న రిస్క్ ఉన్న వాళ్ళకి మనం ఎటువంటి లైఫ్ స్టైల్ మా మాడిఫికేషన్స్ చేస్తే తగ్గుతాయి అనేది ఒక క్వశ్చన్ అడిగారు. సో దానికి ఏంటంటే మనం మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఎక్కువగా స్టాండింగ్. చాలా ఎక్కువ స్టాండింగ్ ఉన్న వాళ్ళు ఎక్కువగా మనం వ్యారికోస్ వెయిన్స్ చూస్తాం. అదే కాకుండా కాళ్ళు క్రాస్గా పెట్టుకుంటే కూడా మనం వ్యారికోస్ ఎక్కువ చూస్తాం. అదే కాకుండా ఒబిసిటీ, బాగా లావుగా ఉండే వాళ్ళలో కూడా ఈ కాళ్ళలో రక్తనాళాలు ఫ్రీక్వెంట్గా ఉబ్బిపోయి కాళ్ళు సమస్యగా మారతాయి. సో ఇవన్నీ కూడా వ్యారికోస్ వెయిన్స్ లక్షణాలు మనం చెప్పుకోవాలి. అండ్ ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఎక్కువ స్టాండింగ్ ఉంటారో, ఒబీస్గా ఉంటారో, వెయిట్ ఎక్కువ ఉంటారో, మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్, మూడు లేదా నాలుగు ప్రెగ్నెన్సీస్ తర్వాత వీళ్ళందరిలో కూడా వ్యారికోస్ వెయిన్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. సో ఈ ఎండోవాస్కులర్ ప్రొసీజర్స్ ఏవైతే ఉంటాయో Most co existing issues like diabetes, hypertension, thyroid ఇవి ఉన్న వాళ్ళకి మనం సేఫ్గా చేసుకోవచ్చు. ఎటువంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండవు. ఎందుకంటే మనం మత్తు ఇవ్వడము, ఎనస్థీషియా ఇవ్వడము, ఐసీయూలో పెట్టడం అవి ఏమి ఉండవు కాబట్టి ఆల్మోస్ట్ రికవరీ ఇన్స్టంటేనియస్గా హండ్రెడ్ పర్సెంట్ పీపుల్లో తగ్గిపోతుంది. కాకపోతే ఏంటంటే ఈ ఈ ఇక్కడ ఒక్కటి రేర్గా ఏంటంటే కొంతమందికి హార్ట్ ఫెయిల్యూర్ ఉంటుంది. హార్ట్ సరిగా పంప్ అవ్వకపోతే ఏమవుతుందంటే వెయిన్స్ కూడా ఉబ్బుతాయి. That is secondary, it's not primary varicose veins. అలాంటప్పుడు out of more out of అంటే ఆ వెయిన్స్ చేస్తే అవి తగ్గవు కాబట్టి సక్సెస్ బాగోదు. హార్ట్ ప్రాబ్లమ్ మోర్ ఇంపార్టెంట్ కాబట్టి we send you off. So there are some comorbidities like kidney failure, heart failure, liver failure ఉంటే ఫస్ట్ వాటిని అడ్రస్ చేయమని చెప్పి పంపిస్తాము, because varicose veins is not so much emergency than that. But డెఫినెట్గా వారికోస్ వెయిన్స్ ఉంటే మనం చేస్తే తగ్గిపోతాయి.